నమస్తే, welcome to CLUETODAY news. Basheerabad మండలాన్ని అభివృద్ధి చేయడమే నా లక్ష్యమని తాండూరు నియోజకవర్గ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి తెలిపారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల పరిధిలోని కాసింపూర్, మల్కన్గిరి, బాబునాయక్ తండా, కొర్విచేడ్, ఇందర్చేడ్, జీవన్గి తదితర గ్రామాలలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా పాల్గొని వివిధ అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందర్చేడ్ గ్రామంలో సానప్ప, రమేష్, కృష్ణ, భీమప్ప, గోవింద్, రామరెడ్డి, సామప్ప ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. జీవన్గి గ్రామంలో మార్కెట్ కమిటీ చైర్మన్ మాధవరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి రథంపై ప్రధాన వీధుల గుండా ఊరేగిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారంగానే బషీరాబాద్ మండలాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. గ్రామాల్లో సీసీ రోడ్లు, మురుగు కాలువలు తదితర భవనాల నిమిత్తం శంకుస్థాపన చేయడం జరిగిందని పేర్కొన్నారు. గత పాలకులు కేవలం అభివృద్ధి పేరిట దోచుకుంటున్నారని బీఆర్ఎస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో society chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, market committee vice chairman Chander, Congress party senior నాయకులు రాకేష్ మహారాజ్, మాణిక్ రెడ్డి, పటేల్, నర్సిరెడ్డి, శ్రీకాంత్ గౌలి, శంకర్రావు, కలాల్, నరసింహులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వేయాలి, అందరికీ వేయాలన్నా, మీకు కూడా వేయాలి. ఇప్పుడు తిరుపతి గారు అవతల శంకరెడ్డి అన్న గారు, శంకరెడ్డి తిరుపతి ఇప్పుడు చంద్రశేఖర్ గారు వెంకటరామరెడ్డి అన్న గారికి ఉన్నాయి.
అన్న ఇటు చూడండి. రైట్.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారికి నాగప్ప గారు.
అన్న కొద్ది సైడ్ రా అన్న. మామ దండ వేసి చూడు ఇక్కడ.
ఇప్పుడు బాలరెడ్డి అన్న గారికి కంప్రెడ్డి గారు.
పట్టుకో, అట్లే పట్టుకో. రైట్
ఇప్పుడు శ్రీధర్ గారికి నర్సిరెడ్డి గారు. అనంతపేట అనంతప అనంతపేట. ఇప్పుడు
రైట్ రైట్.
నారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి అన్న గారు.
ఇటు చూడు పెద్ద మనిషి.
రామాని రాజు.
చూడు చూడు.
నర్సెడ్డి దా దా నర్సెడ్డి
ఇక్కడ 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 రైట్ సార్, right sir, right
ప్రభు దా ప్రభు ఎక్కడ ప్రభు శంకర్ సావుకారి
అదే సార్, అదే
దేవేంద్ర
right sir, right sir,
పూలదండలు ఉన్నాయి దారా.
right sir. అటే ఉండు, అటే ఉండు, అటే ఉండు, అటే ఉండు.
నర్సిరెడ్డి.
అమ్మ మడ్డం కదా.
ఇబ్బందికరంగా ఉందని చెప్పిండ్రు. ఆ సమస్యను ఖచ్చితంగా ఇప్పటికే నేను ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి చెప్పి ఉన్నా, ఎంఆర్ఓ గారు కూడా చెప్పి ఉన్నాం. మీకు అందరు కూడా చెప్పిన, మాణిక్యరెడ్డి నాకు చెప్పిన, రామరావు నాకు చెప్పిన, మనలకు అందరు కూడా చెప్పిన. ఇంకా దానికి ఏదైనా కావాల్స్తే సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, వారిని కూడా ఎంబడే పంపించి ఖచ్చితంగా అదొక్కటి ఏ విధంగా అయితే సమస్య అవుతుందో, ఏ విధంగా అయితే సమస్య మనకు క్లియర్ అయిపోతుందో ఒకటికి 4 సార్లు పరిష్కరించుకొని 162 సమస్యను కూడా పరిష్కరించుకుందాం. ఈ రోజు డెవలప్మెంట్ ఆ రోజు అడిగిండ్రు, జీవన్కి మంతటి మాకు రోడ్డు కావాలని చెప్పిండ్రు. మీరు చెప్పిన వెంబడే గత ప్రభుత్వ పాలకులను చూసినాం, ఉట్టిట్టి జీవోలు ఉట్టిట్టి తీసుకొచ్చి శిలాఫలకాలు వేసిపోయిండ్రు. దానికి ఎక్కడ కూడా శాంక్షన్స్ లేవు. మళ్ళీ అవన్నింటినీ కూడా శాంక్షన్స్ తీసుకొని వచ్చి మీకు టెండర్లు కూడా అయిపోయినాయి. 4 కోట్ల రూపాయల వరకు అయిపోయింది. జీవన్కి నుంచి మంతటి పోయేది, అది రేపు మాపు స్టార్ట్ అయిపోతుంది. మీకు 2-3 నెలలు ఆ రోడ్డు క్లియర్ చేయించి ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. మీకు ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మీకు ఇస్తాను చెప్పిన. ఈ రోజు ఉంది, మీకు తాండూరు పోవాలంటే చుట్టూ తిరిగి బషీరాబాద్కి వెళ్ళి మళ్ళీ ఎక్కడెక్కడో తిరిగి పోవాల్సి వస్తుంది. మాకు చెప్పింది మా కరణ్ కోట నుంచి అయితే దగ్గర 15-20 కిలోమీటర్లు మేము తాండూరు పోతామని చెప్పిండ్రు. అరే ఇంత దగ్గర ఉన్న వాళ్ళు ఏ విధంగా ఎందుకు అంత దూరం పంపించాలి అని చెప్పి దానికి ఎంత 30 కోట్లు ఎన్ని కోట్లు అయినా పర్వాలేదు, దానికి ఎస్టిమేషన్ వేపిస్తే దాదాపు ఒక 30 కోట్ల రూపాయలు అయినాయి. అయినా సరే మీరు ఆ రోజు అడిగిండ్రు, ఖచ్చితంగా మాట నిలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ 30 కోట్లు కూడా పెట్టడం జరిగింది. మొన్న వారం రోజుల కింద ఆ రోజు మొన్న అల్కోట్ రోడ్డు చేసినప్పుడు ఆ పక్క మినిస్టర్ గారు శ్రవణ్ ప్రకాష్ గారు పిలిచారు మమ్మల్ని. ఆ కనెక్టివిటీ రోడ్స్ అన్ని కూడా నేను 15-20 కోట్లతో నేను మొత్తం వేస్తా ఉన్నాను. ఈ జీవన్కి బెల్కటూరు రోడ్ కూడా వేస్తే, జీవన్కి జిట్టూరు సారీ జీవన్కి జిట్టూరు రోడ్ ఒకటి వేస్తే చాలా బాగుంటది. ఈ రోజు నవదిగి అల్కోట్ రోడ్ మొన్న వేసినాం, వారిని కూడా తీసుకొచ్చి మన దగ్గర టెంకాయ కొట్టినాం, దాని కనెక్టివిటీ రోడ్డు వాళ్ళు కూడా వేసిండ్రు. జీవన్కి జట్టూరుది కూడా మొన్న 3.5 కోట్లకు ప్రపోజల్స్ పెట్టినాం, అది కూడా తొందరగా చేపించి ఆ మంత్రి గారిని కూడా ఒకసారి మన జీవన్కి గ్రామానికి తెప్పించి వారి సహకారంతో కూడా ఖచ్చితంగా ఇక్కడనే మనము ఇనాగ్రేషన్ శంకుస్థాపన చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. ఇంకా కూడా మన జీవన్గి గ్రామంలో ఇంకా సమస్యలు ఉన్నాయి. మీరు చెప్పినటువంటి సమస్యలన్నింటినీ కూడా మొదటి సంవత్సరం ఒకటే రోజు కాదు, ఇప్పుడు ఇక్కడ కొన్ని సమస్యలు తీర్చినాం. దాదాపు 25-30 లక్షల రూపాయలు అడిగారు, ఇప్పటికి ఇచ్చి ఉన్నాం. ఇంకా కొన్ని సమస్యలు కూడా ఇంకా మన టైం ముందు ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి సమస్యలు అన్నింటినీ కూడా తీరుతాం. ఇంకొకటి మనం గుర్తుంచుకోవాలా, ఆ రోజు మీకు 6 గ్యారంటీలు చెప్పినాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ఖచ్చితంగా మీకు 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినాం. 6 గ్యారంటీలో మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పినాం, అది ఇంప్లిమెంట్ చేపించినాం. ప్రతి ఇంటికి 200 వరకు యూనిట్ల వరకు కరెంటు మాఫీ అని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక మహిళా సోదరుమణులకు అందరూ కూడా సిలిండర్ ఉచితంగా 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు యావత్ భారతదేశంలో